యేసు చివరి భోజనం తరువాత తన శిష్యుల పాదాలను కడిగి సేవ ద్వారా నడిపించటం, ప్రేమను ప్రదర్శించటం, శిష్యులకు సేవ యొక్క ప్రాముఖ్యతను బోధించటం వంటి అర్థాలు ఉన్నాయి. యేసు శిష్యులకు సేవ యొక్క ప్రాముఖ్యతను నేర్పించాలనుకున్నాడు. సేవ ద్వారా నడిపించటం ద్వారా ఆయన తన శిష్యులకు ఒక ఉదాహరణగా నిలిచాడు. ప్రేమ మరియు నమ్రతలను ప్రదర్శించాడు. ప్రతి ఒక్కరూ ఒకరినొకరు సేవించుకోవాలని, సేవ చేయడంలోనే నిజమైన గొప్పతనం ఉందని నేర్పించాడు. తన శిష్యుల పాదాలు కడుగడం ద్వారా యేసు వారి పట్ల తన సేవ యొక్క ప్రేమను, నమ్రతను చూపించాడు. సేవ చేయడంలోనే గొప్పతనం, ఆనందం ఉన్నాయని బోధించాడు. క్రీస్తు తన శిష్యుల పాదములు కడిగిన సందర్భము మీరు చూడగలరు. గొప్పవాడైన ఆయన అల్పులైన, ఎన్నికలేని వారిగా శిష్యులుగా ఎన్నుకుని వారి పాదాలు ఆయన ఎందుకు కడిగాడు, ఎందుకు తుడిచాడు ఆలోచించండి. పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.